హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ఒక నాన్ వెజ్ రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే మేక తలకాయ. మేక తలకాయని ఫస్ట్ మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ కూరలోకి కావాల్సినవి ముందుగా 2 ఆనియన్స్ పెద్ద పెద్దవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 4 టమాటాలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, చింతపండు అండ్ మసాలాలు ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని దాంట్లోకి మనం ముందుగా ఈ మసాలాలు వేయించి పెట్టుకోవాలి. ఈ మసాలా అప్పటికప్పుడు నూరి వేసుకుంటేనే ఈ కూరలోకి మంచి టేస్ట్ ఉంటుంది అండ్ మంచి గ్రేవీ వస్తుంది కనుక ఈ మసాలా వేయడంలోనే ఆ టేస్ట్ వస్తుంది మొత్తం. ఇవన్నీ ఇట్లా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందని ఈ స్పూన్తో నేను 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఆనియన్స్ ఎక్కువే పడతాయి. తర్వాత కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు ఇవి వేసి పసుపులోని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మనము ముందుగా కడిగి పెట్టుకున్న ఈ తలకాయ కూరని మంచి కడగాలి. వాటర్ ఎక్కువ వేసుకుంటూ కడుక్కోవాలండి. అంటే మనకి దీంట్లో ఉన్న కలర్ మనకు మంచినీళ్ళ కలర్ వచ్చేంత వరకు కడుగుతూనే ఉండాలి. ఇట్లా నేను 4 టైమ్స్ కడుక్కున్నాను. ఈ కూర కడగడంలోనే మనకు టేస్ట్ అంతా ఉంటుంది. ఇట్లా మొత్తం కడిగేసాక ఈ వేగుతున్న ఆనియన్స్లోకి కూర మొత్తం వేసి కలుపుకోవాలి. ఇది కుక్కర్లో వేస్తే కూడా తొందరగా ఉడుకుతుంది, కానీ కుక్కర్లో వేసే కంటే ఇట్లా వండుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. కుక్కర్లో వేస్తే విజిల్తో పాటు స్మెల్ కూడా మొత్తం బయటికి వెళ్ళిపోతుంది కదా, అందుకే మనం ఈ కడాయిలో వండుకుంటే సూపర్ టేస్ట్. కాకపోతే కొంచెం టైం పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇవి ఒక 2-3 డేస్ దాకా కూడా కూర అనేది పాడవదు, మంచిగా ఉంటుంది. దాంట్లో సూపు మీరు దేంట్లో వేసుకొని తిన్నా మంచి టేస్ట్, చపాతీలో అయినా అండ్ దేంట్లో వేసుకున్న మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఒకసారి మళ్ళీ మూత తీసి ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఇలా కలిపేశాక మరొకసారి మూత పెట్టి ఉడికించేసుకోవాలి. కొంచెం అడుగు అంటుతూ ఉంటుంది, మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం వాటర్ అయితే మనకు తగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 టమాటాలను అయితే దీంట్లో వేసుకుందాం. వేసుకొని మీ రుచికి తగినంత కారం అయితే వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ కారం వేసాను. సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ టమాటాలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించేసుకుందాం. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూసి టమాటాలను అయితే కలుపుకోవాలి. ఇలా టమాటాల మధ్యలో వేయడం వల్ల మనకు టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. మొత్తం ఈ కూర అంతా కలిపేసుకోవాలి. అంటే మనకి కారం ఉప్పు మొత్తం ఈ ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేశాక మీకు ఎంతైతే గ్రేవీ అవసరం వస్తుందో అన్ని వాటర్ అయితే వేసుకోండి. నేను ఒక గ్లాస్న్నర అయితే నీళ్ళు వేసాను. వేసి ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిపేసి మూత పెట్టుకోవడమే. చూసారు కదా, మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు సరిపోతుంది అనుకుంటే మీ ఇష్టం. ఇలా మూత పెట్టి అయితే ఉడికించేసుకుందాం. ఈలోపు మనం చింతపండులో వాటర్ వేసి నానబెట్టేసుకుందాం. ఇలా మసాలాలు కూడా దంచి పెట్టేసుకుందామండి. ఇట్లా మసాలా మొత్తం మెత్తగా దంచి వేసుకోవడం బాగుంటుంది. అంటే మనకు నూరి పెట్టిన మసాలా కంటే అప్పటికప్పుడు నూరి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది ఈ కూరలో అయితే. అందుకే ఇట్లా నేను నూరి వేస్తున్నాను. ఒకసారి మూత తీసి చూద్దాం. ఫస్ట్ అయితే ఈ చింతపండు రసాన్ని వేసుకుందాం. ఇలా చింతపండు రసం మొత్తం వేసాక ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత మనం కొంచెం ధనియాల పౌడర్ అండ్ ఇప్పుడు మనం నూరి పెట్టిన ఈ మసాలాని వేసుకోవాలి. చూసారుగా, ఇలా మసాలా మొత్తం వేసాక ఒకసారి కలిపేద్దాం. కలిపేసి మూత పెట్టుకొని మసాలా మొత్తం ఉడికిపోయాక ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారుగా, మనకైతే ఆల్మోస్ట్ కూర అయితే ఉడికినట్లే, గ్రేవీ కూడా మంచిగా ఉంది. తర్వాత దీంట్లోకి కొంచెం అంటే గుప్పెడంత కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేస్తే కూరలో మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కొంచెం పుదీనా ఆకులు ఇవన్నీ వేసి కలిపేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు ఇట్లా మూత పెట్టి ఉడికించేసుకోండి చాలంతే. మనకైతే ఈ కూర అయితే రెడీ అయిపోయిందండి.
చూసారుగా, వండుతూనే మంచి స్మెల్ అయితే సూపర్ స్మెల్, చూడడానికి కూడా మంచి కలర్ ఉంది అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సూపర్ టేస్ట్. మనకైతే మేక తలకాయ కూర అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు మీ కామెంట్స్ రూపంలో చెప్పండి. Thank you అండి. Thank you for watching. Please like, share, subscribe. నమస్తే.